తాడేపల్లిగూడెంలో ప్రశాంతంగా జీవించాలంటే అవినీతి పరుడైన కొట్టు సత్యనారాయణను ఓడించి బొలిశెట్టి శ్రీనివాస్ను గెలిపించాలని ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయన వైసీపీ నుంచి జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బస్టాండ్ సమీపంలో ఉన్న ఎంవీఆర్ రెసిడెన్సీ వద్ద శనివారం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. స్థానిక ఎంవీఆర్ సర్కిల్ నుంచి బస్టాండ్ వరకు భారీ సంఖ్యలో అనుచరులతో ర్యాలీ నిర్వహించారు.
బొలిశెట్టి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస నాయకత్వం. అందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, అలాగే వైఎస్ఎస్ ఒక అతన్ని మొన్న గత 3 రోజుల క్రితం గాంధీ బొమ్మ సెంటర్లో 5 లక్షల రూపాయలకి సెటిల్మెంట్ చేసుకున్నాం. 5 లక్షల అతను తేవలేక ఆల్రెడీ 3 లక్షల రూపాయలు వాటిలో ఉన్న వాళ్ళందరి దగ్గర ఏదో పాపం అతను అప్పులు ఏదో తెచ్చుకొని 3 లక్షలు ఇస్తానంటే కుదరదని చెప్పి పడబడటానికి జేసీబీలు పంపావు. అలాగే మాది 20 కోట్ల రూపాయల కాంప్లెక్స్ కొట్టేసావు ఫస్ట్ ఎక్కి నువ్వు. ఏంటని అడిగితే మరి ఉలవల బాబ్జీ ఉన్నాడు నీ పార్ట్నరు, నువ్వు పార్ట్నర్షిప్ చేస్తే కుదురుతుంది ఏంటి, మేము కొట్టేస్తాం, అలా చేసేస్తాం. అలాగే బైపాస్ రోడ్లో 5 కోట్ల రూపాయల ఆస్తిని నువ్వు డిస్పాన్ చేసావు. అలాగే తాడేపల్లిగూడెంలో బిల్డింగ్ కట్టాలంటే భయపడే పరిస్థితికి వచ్చారు. అది ఎవరు తీసుకొచ్చారు ఏంటి అనేది మీకు ఒక్క నెల రోజుల్లో ఆ పరిస్థితులన్నీ కూడా తాడేపల్లిగూడెం నుంచి వెళ్ళిపోతున్నాయి. కొత్త సాంప్రదాయం వస్తుంది తాడేపల్లిగూడెం. చక్కగా తాడేపల్లిగూడెంలో వ్యాపారస్తులందరూ కూడా చక్కని ప్రశాంత వాతావరణంలో వ్యాపారం చేసుకునే రోజు దగ్గరగా వచ్చింది. అలాగే ప్రతి మానవుడు లోన్ పెట్టుకొని లేకపోతే వడ్డీలకి తెచ్చి ఇల్లు కట్టాలంటే నీకు డబ్బులు ఇవ్వాలి, నీకు డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తేవాలి? అలా పరిస్థితుల్లో తాడేపల్లి ఇవాళ ఒక్క రోజు ఈ నెల రోజుల్లో తాడేపల్లిగూడెంలో 270 బిల్డింగ్లు స్టార్ట్ అయింది. అంటే ఎంత చక్కని ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటుందో తాడేపల్లిగూడెం. ఒక్కసారి మీ అందరూ ఆలోచించాలి. సోదరులారా, కొట్టు సత్యనారాయణ మాటలు నమ్మకండి. మళ్ళా కనపడ్డు, ఇంట్లో ఉంటాడు, రూములో ఉంటాడు, ప్రజలకు ఎవరికి అందుబాటులో ఉండడు. నాలాంటి వాళ్ళు మటుకు ఫస్ట్ కాకేస్తాడు. అది అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా నేను చెప్పక్కర్లేదు. అలాగే కొట్టు సత్యనారాయణ 5,000 ఇస్తాడు, 7,000 ఇస్తాడు అని నేను చెప్తున్నాడు, నాకు కూడా చెప్పాడు. నేను అధికమైన డబ్బు ఇచ్చి నేను తాడేపల్లిగూడెం కొనేస్తా, తర్వాత చూస్తాను దాని అంతేంటి అంటాడు. మీరు అందరూ డబ్బులు తీసుకోండి, బొలిశెట్టి శ్రీని గారిని గెలిపించండి. కొట్టు సత్యనారాయణ డబ్బుకి ఏమీ లేదు, అది కష్టపడిన డబ్బు కాదు. ఎందుకంటే మాలాంటి అందరూ వ్యాపారస్తులు అందరూ బంగారం కొట్లోళ్ళు, వ్యాపారం, ధాన్య వ్యాపారం, లేకపోతే ఇంకోటి రకరకాల వ్యాపారస్తులు అందరూ రియల్ ఎస్టేట్ చేయాలంటే భయపడిపోయి తోటకూర అమ్ముకునే పరిస్థితికి వచ్చేసారు రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ. ఎందుకంటే ఎకరానికి 10 లక్షలు, బిల్డింగ్ కడితే 50 లక్షలు, కోట్లు కోట్లాది రూపాయలు అడుగుతున్నావు. నువ్వు మానుకో. ఈ బెదిరించడం మానాలి ముందు. వ్యాపారస్తులను బెదిరించి నువ్వు తాడేపల్లిగూడెంలో సుఖప్రశాంతులతో ఉండలేవు. ఒక టైంలో నువ్వు కూడా వ్యాపారస్తుడివి, రెడీగా ఉన్నావు. కానీ తాడేపల్లిగూడెం ప్రజలు మీరు మోసపోరు మీ మాటలకి. ఈ రోజు నేను చెప్తున్నాను, మీరు ఏమి చేశావో ఒక్కసారి చక్కగా ప్రెస్ మీట్ ఇచ్చి చెప్పు. అంతేగాని వాళ్ళు దొంగళ్ళు, వీళ్ళు దొంగలు ఇవన్నీ కూడా నేను చెప్పు. నువ్వు నీకన్నా తాడేపల్లిగూడెంలో అవినీతి పరుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక కొట్టు సత్యనారాయణ అని ఈ సభాముఖంగా తెలుసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు అంటే నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ అంతు చూస్తా, నేను పైన జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, నేనే రాజుని ఇక్కడ, వీళ్ళ అవతల యువతలేమో వీళ్ళు బ్రాహ్మణ కాదు, బొలిశెట్టి శ్రీను గారు కూడా మంచి నాయకుడు. మీరు ఎలాంటి బెదిరింపులు మాని, మీరు బెదిరింపులకు ఎవరు కూడా తాడేపల్లిగూడెంలో తావివ్వద్దు. అలాంటి వ్యక్తి ఎవరో పిచ్చ పిచ్చోళ్ళందరూ తిరుగుతున్నారు ఊళ్ళో, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. మన తాడేపల్లిగూడెం డెవలప్ అవ్వాలంటే బొలిశెట్టి శ్రీను నాయకత్వం, బొలిశెట్టి శ్రీను నాయకత్వం. అలాగే గూడెంలో మళ్ళా మనకి విజయోత్సవ సభ మినిస్టర్ అయ్యాక బొలిశెట్టి శ్రీను గారు ఇక్కడే నిర్వహించడం జరుగుద్ది. అలాగే మా వాసవి మాత ఫస్ట్ గుడికి వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే తాడేపల్లిగూడెంలో గెలిచి తీరుతారో అది తథ్యం, ఇదివరకు జరిగింది. అలాగే మా వాసవి మాత గుడికి వచ్చి శ్రీనివాస్ గారు ఒక్కళ్ళే ఫస్ట్ ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే వైఎస్ఆర్సీ అందరూ కూడా ఇవాళ బొలిశెట్టి శ్రీను గారు వెనకాల ఉన్నారు. కాదని ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఈ రుజువు ఒప్పించగలిగితే నేను రేపు పొద్దునే రాజీనామా చేసి వెళ్ళిపోతా. తాడేపల్లిగూడెం 14,000 ఓట్లు వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని, వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటున్నారు. కానీ మీరు వెయ్యయ్యో మాట్లాడుతున్నారు, డబ్బుల గురించి మాట్లాడద్దు. డబ్బుల గురించి మాట్లాడితే ఒక మార వెంకటేశ్వరరావుకే తెలుసు నీ గురించి, ఎవరికే తెలియదు తాడేపల్లిగూడెంలో. అలాంటి మాటలు ఒక పేకాట ఆడితే వాళ్ళు అంటావు, లేకపోతే దొంగలు అంటావు, సెటిల్మెంట్ అంటావు, ఏంటిది ఇవన్నీ? ఒక రూమ్ రౌడీ నువ్వు, ఒక రూమ్ సెటిల్మెంట్ నువ్వు. అలాగే వైఎస్ఎస్ ని ఒక తగులో ఒక అన్నదమ్ముల మీద తగువ పెట్టించి 22 లక్షల రూపాయలు మా పెద్ద మనుషులతో వైఎస్ఎస్ తో తీసుకున్నావు ఏకైక వ్యక్తి నువ్వు. ఇవన్నీ కొద్దిగా ఈ నెల రోజులు జాగ్రత్తగా ఉండి ఎలక్షన్ పని చూడవలసిందిగా మీరు కోరుతున్నాను. ఇలాంటివి మాట్లాడితే మీరు ఇంకా కోల్పోతారు, మొత్తం మీకు తేడా వచ్చేసింది. జాగ్రత్తగా మీరు ఆరోగ్యం చూసుకోండి సార్. అయ్యా, ఒక నిర్ణయం తీసుకొని మేము వెళ్ళిపోవడం ఎందుకు జరుగుతుంది? మీ దగ్గర డెవలప్ చేయగల దమ్ముంటే నేను తాడేపల్లిగూడెంలో ఇచ్చేసా, నేను ఇది చేస్తా అని చెప్పు రా. ఒకసారి కూర్చుందా ప్రెస్ మీట్ లో. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ తాడేపల్లిగూడెం ప్రజల్ని నువ్వు మంచివాడు అని అనిపించుకుంటే నేను మళ్ళా ఈ రాజకీయంలో రానని చెప్పి నేను ఇవాళ అందరూ మమ్మల్ని కూడా.
చెప్పడం జరిగింది. అలాగే మీరు బొలిశెట్టి సీను గారిని విమర్శించవచ్చు. సీను గారిని దగ్గరుండి 5 సంవత్సరాలు చూసి రాజకీయంగా నువ్వు అబద్ధం ఆడుతున్నావు అనేది అందరికి ప్రజలకు తెలుసు. కానీ ఇవాళ తాడేపల్లిగూడెంలో ఇంకా మీరు ఇంటికి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోతున్నారు. మీరు ఇంకా అంతకితం పెట్టుబడి పెట్టకుండా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతో మీరు ఓట్లు కొని గెలిచారు. ఇప్పుడు పెట్టుబడి పెట్టే అవకాశం వస్తుంది. అంటే
వైఎస్ఆర్ పార్టీలో ఉంటూ ఎన్నో రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున మన బొలిశెట్టి సీను గారు ఆయనతో పాటు నేను గత అంతకుముందు మున్సిపల్ కౌన్సిలర్గా ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు నేను 5 సంవత్సరాలు ఆయనతో పదవీ కాలం చేయడం జరిగింది. అవినీతి ఒక్క రూపాయి అవినీతి లేని నాయకుడిగా ఇవాళ తాడేపల్లిగూడెంలో ఒక చక్కని నాయకుడిని ఎన్నుకోవటానికి మన తాడేపల్లిగూడెం ప్రజలందరూ కూడా చక్కని ఉత్సాహంతో, అలాగే ఈరోజు మన బొలిశెట్టి సీను గారు ఏదన్నా ఉన్నారంటే మన జిల్లాలోనే అధిక జనసేన పార్టీలో మన పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఒక గొప్ప మెజార్టీతో గెలిచే వ్యక్తి ఒక బొలిశెట్టి సీను గారు. అలాగే అంత క్రితం బలుసులమ్మ వారు 50 సంవత్సరాలు ఒక్క కార్యక్రమం కూడా చేయని సందర్భంలో ఒక బలుసులమ్మ గారికి ఫస్ట్ ఈ కార్యక్రమంలో కూడా బలుసులమ్మ వారు ఒక కార్యక్రమంలో కూడా ఫస్ట్ ఈ సంబరాలు చేయటంలో చైర్మన్ ఉండగా జాతర చేయటంలో ఆయన ప్రత్యేక పాత్ర వహించి అమ్మవారు ఆశీస్సులు బొలిశెట్టి సీను గారికి ఉంటాయి. అలాగే ఈరోజు మా నాయకుడు, మాజీ నాయకుడు అయ్యో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి బెదిరింపులు, వాట్సాప్ కాల్ చేయటం, అలాగే ఎన్నో ఇబ్బందులున్నా ఈరోజు తాడేపల్లిగూడెం వైసెస్ అంటే వ్యాపారస్తులు అందరూ కూడా తాడేపల్లిగూడెంలో మళ్ళా రామరాజ్యం లాగా చక్కని డెవలప్మెంట్ చూడాలంటే ఒక బొలిశెట్టి సీను గారి ఆధ్వర్యంలోనే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఉండటమే కాదు, నేను వ్యాపారస్తుడిగా గత బొలిశెట్టి సీను గారిని ఎంత ఊరు ఊళ్ళు అన్ని 53 ఊళ్ళు 35 వార్డులు నేను గత నెల రోజులుగా ఎంక్వైరీ చేసుకుంటూ బొలిశెట్టి సీను గారి గురించి నాకు తెలిసింది కాక ఇంకా ఎక్కువగా తెలుసుకొని ఈరోజు నేను బొలిశెట్టి సీను గారు తోడు ఉంటే చక్కని డెవలప్మెంట్ చూడగలం తాడేపల్లిగూడెం అనే ఆధ్వర్యంతో సీను గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది.
జరిగిన అభివృద్ధిని చూడండి, నిజాయితీని చూడండి. 19 నుంచి 24 వరకు ఏ అభివృద్ధి చేసాం, ఎంత అవినీతి చేసాం అనేది ఈ రోజు ప్రజలంతా లెక్క పెడతా ఉన్నారు. ఎవరైనా బయటకు వచ్చి నేను పార్టీ మార్చానంటే ఆడు మంచోడు కాదు, ఆడు రౌడీ, ఆడు గోండా, ఆడు నీతిపరుడు కాదని చెప్తావు. మరి నీ దగ్గర ఉన్న సేపు వీళ్ళంతా మంచోళ్ళే, బయటికి వెళ్ళగానే నువ్వు ఎందుకు వీళ్ళందరూ విమర్శిస్తావని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. చల్లారెడ్డి గారు ఆయన కాంట్రాక్టర్, ఆయన మన పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన్ని ఎలా తిట్టారో మీరు ఒకసారి దాంట్లో చూడండి. సన్నాసి ఎదవ అని చెప్పి మాట్లాడినటువంటి ఈ ఒక ఉప ముఖ్యమంత్రి కొడుకులు రోడ్ల మీదకి వెళ్తే ఏం మాట్లాడతారో అర్థం అవుతావు. వాళ్ళ నానే పెద్ద రౌడీ అని తెలియట్లేదు వాళ్ళకి. మొత్తం కలెక్షన్ కింగ్ వాళ్ళ నానే మోహన్ బాబు తర్వాత దీనికి వస్తుంది రాష్ట్రంలో. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక తిమింగలం అంటే సరిపోదు, అది తిమింగలం కాదు, అనకొండ. అనకొండ ధనాన్ని దోచుకుని అనకొండ ఈ తాడేపల్లిలో ఉంది. ఆయన విశ్వనాథులు అందరూ ఒకటైపోయారు అంటే నువ్వు నీ పరిస్థితి నీకు అర్థమవుతలేదు. అందరూ ఒకటయ్యారంటే నేను భరించలేక, నువ్వు చేసి దోపిడీలు ఆపలేక, నువ్వు చేసిన లంచాలు పోలీసుల ద్వారా నువ్వు చేసి రౌడీజం చేసే పరిస్థితి. ఎవడైనా ప్రజాసేవకుడికి ఎన్నుకుంటే లేనుడికి బియ్యం వచ్చి కార్డు ఇప్పిస్తారు, హాస్పిటల్కి వెళ్తే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తారు, లేకపోతే వాళ్ళకి వైద్యం చేస్తారు హాస్పిటల్కి వెళ్తే. కానీ అలా కాదు, నువ్వు జనసేన పార్టీ చేసావు, నువ్వేదో పవన్ కళ్యాణ్ అడుగు మంగళగిరిలో ఉంటాడు, లేదా బొత్స శ్రీను గారిని అడుగు ఎక్కడ ఊడ్చే ఉన్నాడు అని చెప్తాడు. నీకు ఓట్లేసారా నాయన, నువ్వు నెగ్గావంటే నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయంటే నీకు ఓట్లేసారు వీళ్ళందరూ. అయినా ఎలక్షన్లు అనేవి ఎంతసేపు మనం ఆ ఎలక్షన్ వరకే చూడాలి. మారు వెంకటేశ్వరరావు లాస్ట్ నా మీద మున్సిపల్ చైర్మన్ గా అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసినప్పుడు ఆయన గెలుపొందారు, ప్యానల్ రాలేదు. అయినా సరే ఆ వార్డులో నేను దాదాపుగా 50 కోట్ల నుంచి 100 కోట్ల వర్క్లు ఒక్క వార్డులోనే చేశాను. ఆ వార్డు ఎలా ఉందో చూడండి ఇవాళ. దాన్ని పూర్తిగా సహకరించిన వ్యక్తి. ఏమంటే నాకు రూపాయలు లంచం అక్కర్లేదు, మాకు వర్క్లు పెట్టండి, మీతో కలిసి నేను పనిచేస్తామని చెప్పి నాతో కలిసి ఆ రోజు నుంచి పనిచేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల నేను తెలుగుదేశం నుంచి జనసేన పార్టీలోకి రావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి కోరిక మీదకి. మళ్ళీ అదే విధంగా ఈ రోజు అదే రెండోసారి కూడా మ్యాండేట్ నాకు ఇవ్వడం జరిగింది. నేను ఎన్నాళ్ళ నుంచి ఈ పార్టీ కోసం, తాడేపల్లి పట్టణం కోసం, తాడేపల్లి ప్రజల కోసం మేము ఎంత శ్రమించామో మీ అందరూ తెలుసు. కరోనా సమయంలో కానీ, మరి ఎప్పుడైనా కష్టాల్లో ఉన్న గుమ్మాన్ని కానీ ఎప్పుడు తొత్తులు పాపాలటువంటి ఉప ముఖ్యమంత్రి ఇవాళ పెద్ద నీతులు చెప్తూ ఉన్నాడు. ఇతను చేసి అన్ని దొంగ పనులు. ఎవరైనా ఇవాళ టీడీఆర్ బాండ్లు కనుక ఇతను నెగ్గితే ఒక టీడీఆర్ బాండ్లోనే 70-80 కోట్లు సంపాదించేటువంటి ఒక స్కీమ్ తయారు చేసుకోండి. కావాలంటే వాళ్ళందరితో నేను కూడా మాట్లాడా. ఇప్పుడు నువ్వు సంతకం పెట్టావంటే 1% నీకు ఇస్తాడు, ఉన్న డబ్బంతా అతనే తీసుకుంటాడు.
ఏంటి కాబట్టి దాన్ని ఆపాలంటే ఈ ప్రజలు అతనికి ఓటేస్తే మళ్ళీ 70-80 కోట్లు అవినీతి చేయడానికి పడగెత్తి కార్డు వేయడానికి రెడీగా ఉన్నాడు జనాన్ని. ఇది ఇతను చెప్తే సిగ్గులేదు. మళ్ళీ తోట గోపిని విమర్శిస్తాడు, షాప్ ఆపించేస్తాను, నీ కాంప్లెక్స్ ఆపించేస్తాను. అసలు నీ కాంప్లెక్స్ కి అసలు ప్లాన్ ఎవడు ఇచ్చాడు రా బాబు? రోడ్డు సగానికి ఉంటాయి అన్ని. ఇప్పుడు అవన్నీ నువ్వు ఆపించేస్తున్నావు. ఆ చేసే వాళ్ళు కూడా బుద్ధి లేదు. వాళ్ళు వీళ్ళు ఏం చెప్తే చేస్తాం. ఏదో రూల్ గా పనిచేయాల్సిన అధికారులు కూడా వీళ్ళకి ఉంది బాగా తెల్లగా ఉండి ఈ రోజు ఈ దౌర్జన్యకాండ జరుగుతుంది రాష్ట్రంలో, ఈ తాడేపల్లిగూడెంలో. అందరూ గమనించండి. ఇవాళ అతని మాటలు నమ్మి మరొకసారిగానే పొరపాటు చేస్తే తాడేపల్లిగూడెంలో ఇంకేమన్నా దోచుకుంటారు, అన్ని దోచేసుకున్నారు మొత్తం. వీళ్ళ నాయకుడు ఉన్నాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి, ఆయన గురించి చెప్పక్కర్లేదు. రకంగా పాపం ఈయన కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు ఈ స్టేట్ లో. ఆయనేమో జే ట్యాక్స్, ఆయన ఏం చేస్తాడంటే ఒక ఏ క్లింకర్ అయినా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలంటే పాపం ఒక 20,000 తీసుకున్న లారీని పంపించారు, అన్ని ఆయన పేరు అవుతాయి. అంతేకాకుండా ఇసుక ఎలా అమ్ముతున్నారో వాళ్ళకే తెలియదు, దానికి ఒక ఏజెన్సీ లేదు, దానికి ఒక టెండర్ లేదు, దాన్ని ఎలా అంత క్యాషే. మళ్ళీ వీళ్ళు ఎక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఒప్పుకోరు, ఎందుకంటే కన్నాలేయడానికి కుదరదు కాబట్టి. ఇవాళ లిక్కర్ ఉంది, ఆ లిక్కర్ లో దోచుకుని చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ఉప ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, ఎంతమంది ప్రాణాలు పడి తణుకు బాదంపూడి రోడ్లో ఎంతమంది చనిపోయారు గోతుల్లో పడి, ఎంతమంది యాక్సిడెంట్లు అని. ఈ కర్మలు మాత్రం నేను ఖచ్చితంగా వదలను. ఎందుకంటే ఎవరైనా వెళ్ళి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా రోడ్డు బాగోలేదు, మా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాకు డ్రైన్ లేదు, లేకపోతే మాకు ఇంకా దోమల గుడంగా మిగిలిపోయింది, దుమ్ముగుడిగా మిగిలిపోయింది, కొంచెం మీరందరూ సాయం చేయమని అడుగుతారు. కానీ ఈయన ఏమడుగుతాడంటే, మా తమ్ముడికి బెంగళూరులో పెద్ద వ్యాపారం చేస్తాడండి, ఆయనకు 100 ఎకరాలు ఉంటే మీకు 25 ఎకరాలు ఇస్తాను, 50-50. ఆ దాంట్లోనే ఈయన మంత్రి పదవి. ఎవరైనా ఒక ఎమ్మెల్యేగా అవినీతి పరుడు అయితే అతను ఏం చేస్తాడు? అతను మంత్రి పదవి ఎవరు? ఈయన ఎమ్మెల్యేగానే పెద్ద పడక విప్పేశాడు అందరి మీద, ఈయన మళ్ళీ ఈయనకి మంత్రి పదవి అంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి పరుడో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అతన్ని మారితేనే ఈ రాష్ట్రాన్ని బట్టి దరిద్రం అవుతుంది కాబట్టి ముందు అక్కడి నుంచి శని వదిలితే ఈ శని కూడా వదిలిపోద్ది. ఈ తాడేపల్లిలో ప్రజలంతా సుఖశాంతితో బతుకుతారు. రాబోయేది రామరాజ్యంగా చేయాలనేది నా ఉద్దేశం. అందరి సహకారంతో ఇవాళ గోపి గారి వయసు 60 సంవత్సరాలు, నాకు 62 సంవత్సరాలు, వెంకటేశ్వర వయసు 60 సంవత్సరాలు, ఇప్పుడు ఎవరైనా రఘు గారి వయసు 60 సంవత్సరాలు దాటింది, సత్యనారాయణ గారు, వెంకటేశ్వర అందరూ కూడా ఒక ఏజ్కి వచ్చాం. మనం మంచి రాష్ట్రాన్ని, మంచి పాలకుల్ని తీసుకురావాలంటే, మంచి రామరాజ్యాన్ని తీసుకురావాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎమ్మెల్యే గారు ఫోన్ చేయకూడదు, అది కంటెంట్ ని బట్టి కేసు కట్టాలి. కానీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మనోడే మర్డర్ చేసుకుంటాడు వదిలే, మనోడే రేప్ చేసుకుంటాడు మాట్లాడకంటే ఇంకా పోలీసులు ఏం చేస్తారు చెప్పండి? అలాంటి పరిస్థితి కమిషనర్ ఇంకా ఆయన ఉంటే స్పెషల్ గేట్ మున్సిపాలిటీ అంటే ఇది, దీంట్లో 6 కోట్ల రూపాయల గ్రావెల్ రోడ్లు పెట్టాడు. అసలు స్పెషల్ గేట్ మున్సిపాలిటీలో పెట్టకూడదు.
6 కోట్ల రూపాయలు ఎలా పెట్టామంటే ఆయనకి రామాంజనేయుడు అనే కాంట్రాక్టర్ ఉన్నాడండి, బినామీ కాంట్రాక్టర్. ఇంకా ఆయన్ని వాటర్ ట్యాంకులు ఆయనే సప్లై, గమేషన్ కానించి దోమలు కొట్టి మందులు కానించి అన్ని ఆయనే సప్లై మున్సిపాలిటీకి. దాంట్లో దొరికిన కాడ దోస్తాడు. మా కౌన్సిల్లో ఉండగా మంచి
సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో జనసేన కుటుంబాన్ని బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొలిశెట్టి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారని ఇలాంటి ర్యాలీ చూస్తేనే తెలుసుకోండి. నాలుగు మరి అలాగే 30 సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉంటూ తెలంగాణ స్థాయిలో న్యాయం చేస్తూ ప్రజలకు అండగా ఉంటున్న శ్రీ మారు తాడేపల్లిగూడెంలో రేపు 2024 ఎన్నికల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారిని మీరు కూడా దగ్గరుండి గెలిపించడానికి కూడా మా తాడేపల్లిగూడెం జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ పంటపాలెంలో కానివ్వండి ఉన్న ప్రజలందరూ కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఎందుకంటే రేపు రాబోయే ఈయన గత 5 సంవత్సరాల నుండి కూడా కరోనా కష్టకాలంలో ఉన్న ఏకైక నాయకుడు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలతోనే మెజారిటీతో బొలిశెట్టి శ్రీనివాస్ అన్నని అసెంబ్లీ పంపవలసిందిగా తెలంగాణ స్థాయిలో ఉంటూ అధికార పార్టీ గెలవడానికి చాలా వరకు కష్టపడి ఉండడానికి ముందుకు వచ్చినటువంటి శ్రీ మారు వెంకటేశ్వర గారికి, అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో బొలిశెట్టి శ్రీనివాస్ అభివృద్ధి లేని పాలనపై మీరు కూడా పోరాటం చేయాలి. రేపు రాబోయే ఎన్నికల్లో నాగరాజు తాడేపల్లిగూడెం ప్రజలారా, అన్నలారా, అక్కలారా, వ్యాపారస్తులారా, సోదరులారా, శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావు నాయకత్వం, మారు వెంకటేశ్వరరావు నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాసరావు నాయకత్వం.
మీడియా వారు ఒక్కరు ఎదురించండి, మిగతా వాళ్ళందరూ కూర్చోండి. ముందుగా కరణ్ సత్యనారాయణ గారిని వేదిక మీద ఉన్నారు ఆయన దూరం. కడియద్ద తాతాజీ గారు కూడా వేదిక మీద రావాలని కోరి ప్రార్థిస్తున్నాం. ముందుగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొలిశెట్టి ముందుగా జనసేన కండువా వేసి పార్టీలోకి ఆహ్వానం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ కండువా వేస్తున్నారు. జై జనసేన! బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, మారు వెంకటేశ్వర గారి నాయకత్వం.
మదేన మదేన భాతి భాతి మదేన మదేన ఖంగం మదేన మదేన ఖో కం జలధరే జలధరే కం ఖం జలధరే జలధరే పూర్ణేందునా పూర్ణేందునా సర్వరే సర్వరే పూర్ణేందునా ప్రమదా జనేన జనేన ప్రమదా ప్రమదా జనేన.
ఎవరి మీద అంటే ముందు మా మీదే మా కమిటీ. అలాంటి వ్యక్తి ఈ చూసి మేము 2000
ఎంవీఆర్ గ్రాండ్ అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో 5 స్టార్ 3 స్టార్ హోటల్ రేంజ్ ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address MVR grand AC lodge, third floor, Kamakshi commercial complex, near Vasavi Kanyaka Parameswari temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers 9052555355, 9966989848. MVR grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.